నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు నేను ఒక మంచి రుచికరమైన మసాలా పౌడర్ని ప్రిపేర్ చేశానండి. అదే అండి గరం మసాలా పౌడర్ అనమాట. మామూలుగా మనం నాన్ వెజ్ కర్రీస్ కానీ ఫ్రై రెసిపీస్ కానీ చేసుకుంటూ ఉంటాం కదా అండి. చికెన్ ఫ్రై కానీ, లేదు చికెన్ గ్రేవీ కానీ, చికెన్ కర్రీ కానీ, అలాగే mutton, ఫిష్, తర్వాత ఎగ్ రెసిపీస్ చేసుకుంటూ ఉంటాం కదా. అందులోకి చాలా రుచిగా ఉండాలంటే ఇలాంటి మసాలా పౌడర్ని మనం ఇంట్లో ఫ్రెష్గా తయారు చేసుకొని మనం చేసుకుని నాన్ వెజ్ కర్రీస్లో వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే వెజ్ కర్రీస్లో కూడా వేసుకోవచ్చండి. కాబట్టి ఈ విధంగా చేసేసుకొని ఇలా గాజు సీసాలో వేసి స్టోర్ చేసుకున్నామంటే మనకు ఒక 4-5 నెలలు కూడా ఫ్రెష్గా ఉంటుందండి. లేదు అలా ఇష్టం లేని వాళ్ళు అప్పటికప్పుడు ఈ విధంగా మసాలా పౌడర్ని తయారు చేసేసుకొని మనం చికెను, mutton, ఫిష్, ఎగ్ చేసుకుంటూ ఉంటాం కదా, అందులోకి ఇది కొద్దిగా వేసుకుంటే చాలా రుచిగా ఉంటాయండి. మామూలుగా మనం బయట షాప్స్లో కొని తెచ్చుకుంటూ ఉంటాం. అలా కాకుండా మనం ఇంట్లోనే చాలా ఈజీగా ఫ్రెష్గా కర్రీస్ అనేటివి టేస్టీగా ఉండే విధంగా ఇలా మసాలా పౌడర్ని ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. కాబట్టి ఈరోజు మనం నాన్ వెజ్ రెసిపీస్ అలాగే వెజ్లో కూడా యూజ్ చేసుకోవచ్చండి. కాబట్టి ఈ మసాలా పౌడర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూసేద్దామండి. ఒక మీడియం సైజ్ కప్పు ధనియాలు, 10 మీడియం సైజులో ఉన్న ఎండుమిరపకాయలు, 1 టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ సోంపు, 10 లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, అలాగే ఒక 2 స్టార్లు, 8 ఇలాచీలు, కొద్దిగా జాపత్రి. ఈ స్టారు జాపత్రి అనేది కొంచెం ఘాటుగా ఉంటుందండి, కాబట్టి తక్కువగా వేసుకోవాలి ఈ క్వాంటిటీకి. చిన్న సైజులో ఉన్న బిర్యానీ ఆకులు ఒక 3, కొద్దిగా కరివేపాకు అండి. కరివేపాకును కూడా కడిగి శుభ్రంగా ఆరబెట్టి వేసుకోవాలి. ఒక 12 జీడిపప్పులు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు ఇలా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్ పెట్టామంటే మాడిపోతాయి. మామూలుగా మనం బయట షాప్స్లో కొని తెచ్చుకుంటూ ఉంటాం కదా అండి, చికెన్, తర్వాత mutton, ఫిష్, ఎగ్ అలా నాన్ వెజ్ రెసిపీస్ చేసినప్పుడు మసాలా పౌడర్లు. సో ఈ విధంగా మనం ఇంట్లోనే హెల్తీగా ఇలా మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసేసుకొని స్టోర్ చేసి పెట్టేసుకోవచ్చండి.
ఓకే అండి, ఇప్పుడు ఇదంతా కూడా వేగిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీలో వేసేసుకొని పౌడర్ చేసేసుకోవడమే. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. పూర్తిగా చల్లారనిద్దాము. ఓకే అండి, ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారిపోయింది. మనం మిక్సీ వేసేసుకుందాము. ఇప్పుడు ఇదంతా కూడా మిక్సీ జార్లో వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి, అలాగే కొద్దిగా రాళ్ళు ఉప్పు అండి, మనం స్టోర్ చేసుకుంటాం కదా. ఇప్పుడు కంటిన్యూగా కాకుండా నిలుపుకుంటూ గ్రైండ్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మనం మిక్సీ పట్టేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా అలాగని బరుకుగా కాకుండా ఈ విధంగా ఉండాలి. మనం వేసుకునే స్పైసెస్లో ఈ మసాలా పొడి కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి. హోమ్ మేడ్ కదా, చాలా రుచిగా ఉంటాయి మనం చేసుకునే నాన్ వెజ్ రెసిపీస్, చికెన్ అలాగే mutton, ఫిష్, ఎగ్ అలాంటి వాటిల్లోకి చాలా బాగుంటుందండి ఈ మసాలా పౌడరు. ఇప్పుడు ఇదంతా కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఒక గాజు సీసాలో కానీ స్టీల్ డబ్బాలో కానీ వేసి స్టోర్ చేసేసుకోవాలి. వేడి మీద వేయకూడదు. ఇప్పుడు ఇదంతా పూర్తిగా చల్లారిపోయిందండి. ఒక కప్పులోకి తీసేసుకుందాము. ఇల్లంతా కూడా మంచి వాసనతో గుమగుమలాడిపోతుందండి. ఇలా మనం అప్పటికప్పుడు అన్నీ ఈ విధంగా చేసేసుకొని నాన్ వెజ్ రెసిపీస్లో వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ఈ మసాలా పౌడర్ని ఒక గాజు సీసాలోకి షిఫ్ట్ చేసేసుకుందామండి. ఈ గాజు సీసాను కూడా శుభ్రంగా కడిగేసేసుకొని ఒక పొడి క్లాత్తో తుడిచేసుకున్న తర్వాత ఈ మసాలా పౌడర్ని వేసేసుకొని స్టోర్ చేసేసుకుంటే మనకు ఒక 3, 4, 5 నెలలు కూడా ఫ్రెష్గా ఉంటుందండి. బయట పెట్టుకున్నా కూడా పర్వాలేదు, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా స్టోర్ చేసేసుకోవచ్చండి. లేదు ఇలా స్టోర్ చేసుకోవడం ఇష్టం లేకపోతే ఇదే ప్రాసెస్లో మనం ఎంత కావాలనో అప్పటికప్పుడు కూడా ప్రిపేర్ చేసేసుకొని నాన్ వెజ్ కర్రీస్లో యూస్ చేసుకోవచ్చండి. అలాగే ఆలు కర్రీ, క్యాలీఫ్లవర్ అలా చేసుకుంటూ ఉంటాం కదా అండి, వెజిటబుల్ కర్రీస్, అందులో కూడా యూస్ చేసుకోవచ్చు. నాన్ వెజ్ కర్రీస్ అని ఏం లేదు. అంతే అండి. చూసారు కదా నేను ఇంట్లో ఎలా ఈజీగా ఫ్రెష్గా ఈ విధంగా చికెన్ తర్వాత mutton, ఫిష్, ఎగ్ అందులోకి మసాలా పౌడర్ని ఎలా ప్రిపేర్ చేశాను. కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి మీరు చేసే నాన్ వెజ్ కర్రీస్లో వేసి టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుందండి. అంటే మనం వేసుకునే ఆ కారము అవన్నీ ఉంటాయి కదా, వాటితో పాటు ఎంత క్వాంటిటీ కావాలనో చూసి ఈ మసాలా పౌడర్ వేసుకుంటే సరిపోతుందండి. చాలా రుచిగా ఉంటాయి కర్రీస్ అనేది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.